Hi friends, welcome to our channel. ఈరోజు మనము BP అంటే ఏమిటి, రక్తపోటు are blood pressure అంటారండి. దీని గురించి మనము పూర్తి డీటెయిల్స్గా తెలుసుకుందాము. కామన్గా మనకి BP level అనేది నార్మల్గా అడల్ట్కి ఎంత ఉండాలి అనేది చూసేద్దామండి. నార్మల్గా మనకి BP 120/80 mmHg. mmHg అంటే మిల్లీమీటర్ ఫర్ మెర్క్యూరీ. మనకి 120 అనేది సిస్టోలిక్, డయాస్టోలిక్ వచ్చేసి 80 అండి. ఇది మనకి అడల్ట్లో మనకి కనిపిస్తుంది. ఇదే విధంగా మనకు BP level అనేది హై గ్రేడ్గా కొంచెం పెరుగుతూ వస్తుంది అని అంటే 130/80 కనిపిస్తుంది. దాన్ని మనము హైపర్ టెన్షన్ కింద చూద్దామండి. అయితే ఈ విధంగా మనము కొంచెం 130 140 ఉన్న వాళ్ళలో సామాన్యంగా కొంచెం తినే ఫుడ్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ, మనం చేసే వర్క్ వల్ల, ఒత్తిడి వల్ల కూడా అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా కంటిన్యూగా ఉంది అంటే మనము ఆలోచించాల్సిందే అండి. ఇందులో మనకి వచ్చేసి మెయిన్గా ప్రీ హై BP అనేది కూడా ఉంటుందండి. మనం దాన్ని కూడా చూసుకోవాలి. ఇది మాత్రం 160/100 ఉంటుంది. ఇక్కడ మనకు BP అనేది ఇంకా దాని స్టేజ్ అనేది స్టార్ట్ అయినట్టు. అదేవిధంగా హై BP అయితే 180/120 ఉంటుందండి. ఇది మాత్రం హై బీపీగా మనము పరిగణిస్తాము. ఈ టైంలో ఖచ్చితంగా మనం హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సిందే అండి. నార్మల్గా మనం ఇంట్లో ఉన్న వారికి అయితే BP high అవుతుంది, లో అవుతుంది అనేది తెలియదు. కొన్ని మన బాడీలో సింటమ్స్ని బట్టి మనకు మనగానే నిర్ణయించుకుంటాము. కొన్ని ఈ టైంలో ఎక్కువ అయినట్టుంది, తక్కువ అయినట్టు ఉంది అనేసి మాట్లాడుతూ ఉంటాము. సో ఇలాంటి లక్షణాలు కూడా మనకి బాడీలో ఏమేమి కనిపిస్తాయని నేను చెప్తానండి. మనకి మామూలుగా సీవియర్ హెడేక్ ఉండడం కానీ, స్టార్టింగ్ అయితే తలనొప్పి మాత్రం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి కొందరికి ముక్కు నుండి రక్తస్రావం అంటే బ్లీడింగ్ ఫ్రమ్ the నోస్ను ఆ విధంగా అవుతుంది. అదేవిధంగా కళ్ళు కొంచెం మసుకుబారినట్టుగా కనిపించడము, ఆ విధంగా బ్లర్రింగ్ అనేది ఉంటుందండి. ఛాతీ నొప్పి, చెస్ట్ పెయిన్ అనేది కూడా ఉంటుంది. డిఫికల్టీ బ్రీతింగ్, శ్వాస తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇరెగ్యులర్ హార్ట్ బీట్ అనేది కూడా సరిగ్గా కొట్టుకోకపోవడం, ఇలాంటి లక్షణాలు అయితే మనము తరచుగా చూస్తూ ఉంటాము. ఇలాంటి టైంలో మాత్రం ఖచ్చితంగా మనము హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. కొన్ని స్వెట్టింగ్స్ కూడా రావడం అనేది, బాడీలో చెమటలు పుట్టడము, ఇలాంటి లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఏదో వీక్నెస్ వలన అనుకోవడము, ఇంకా అశ్రద్ధ చేయడం లాంటిది చేయకూడదండి. ఖచ్చితంగా మనము BP checkup నియర్లో ఉన్న మన క్లినిక్ దగ్గరికి వెళ్ళి ఎవ్రీడే ఒక 3-4 డేస్ దాన్ని రికార్డింగ్ అనేది చేసుకోవాలండి. బీపీ లెవెల్ అనేది హై ఉంటుందా, లో ఉంటుందా, దాన్ని బట్టి మనకు కంటిన్యూగా ఉంది అని అంటే మట్టుకు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఒక్కొక్క టైంలో మనకి ఏదైనా ఒత్తిడిగా పని ఉన్నప్పుడు కానీ, స్ట్రెస్గా మనం ఏదైనా ఫీల్ అయినప్పుడు, ఏదైనా ఆలోచించినప్పుడు, మన వర్క్ బిజీలో పడి టైంకు పడుకోకపోవడము, నిద్ర లేకపోవడము, అదేవిధంగా ఆల్కహాల్ కానీ లేదు అంటే స్మోకింగ్ లాంటి ఇలాంటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నప్పుడు కూడా మనకు వస్తాయి. కొందరికైతే మనకి ఎక్కువగా మనము ఫుడ్ విషయానికి వస్తే స్పైసీ ఫుడ్స్ తీసుకోవడం లాంటివి, సాల్ట్ ఎక్కువ తీసుకోవడము కానీ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనకి ఇలాంటి ఈ మనము రక్తపోటుకు గురయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి టైంలో మాత్రం మనము మంచిగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, స్ట్రెస్ లేకుండా చేసుకోవడం కానీ, ఫుడ్లో చేంజెస్ చేయడం కానీ, ఎర్లీగా పడుకోవడం, ఎర్లీగా తినడము, స్పైస్ ఫుడ్ అవాయిడ్ చేయడం, స్ట్రీట్ ఫుడ్ కూడా మనము అవాయిడ్ చేయడం లాంటివి చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయాలండి. దాంతోపాటు మనకు లో బీపీ కూడా ఉంటుందండి. కొందరికి చాలా తక్కువగా ఉంటుంది, అది 90/60. ఇది చాలామందికి లో బీపీ ఉమెన్స్లో మాత్రం కనిపిస్తూ ఉంటుందండి. మనకి ఆ టైంలో మనము వాటర్ కంటెంట్ ఉన్న జ్యూసెస్ కానీ, ఫ్రూట్స్ కానీ అవి తీసుకోవాలి, సాల్ట్ తీసుకోవాలి, ఓఆర్ఎస్ మనకి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా వాటర్లో కలుపుకొని ఆ విధంగా, లేదు అంటే 100 ml bottles కూడా అలా దొరుకుతాయి. ఆ విధంగా కూడా డ్రింకింగ్ కూడా ఎక్కువ తీసుకుంటే బెటర్ అండి. ఈ విధంగా మనము బీపీ అనేది కంట్రోల్లో పెట్టుకోవడానికి చూడాలి. అటు ఇటు అయిందంటే ఖచ్చితంగా హాస్పిటల్ మాత్రం వెళ్ళాల్సిందే అండి. మరి ఈ యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.